Hi friends, welcome back our channel. Friends, మన ఇంట్లో మిగిలిపోయిన అరిగిపోయిన బాత్ సోప్స్తో ఒక మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఇది బయట మార్కెట్లో కొనాలంటే చాలా డబ్బులు పెట్టాల్సి ఉంటుంది, కానీ మనం ఇంట్లోనే వేస్ట్గా పారేసే ఈ సోప్స్తో ఈ లిక్విడ్ని తయారు చేసేసుకుందాం. దీనికోసం మిగిలిపోయిన సోప్స్ అన్ని ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి పక్కన పెట్టేసుకోండి. మీకు కనుక టైం ఉన్నట్లయితే ఆ సోప్స్ గ్రేట్ చేసేస్తే చిన్న చిన్న పీసెస్ లాగా నీళ్లు పోస్తే తొందరగా ఈ లిక్విడ్ తయారవుతుంది. లేదు అనుకుంటే ఇలా సోప్స్లో కూడా వేసేసి వదిలేస్తే ఒక రోజులోనే చక్కగా కరిగిపోయి ఇలా లిక్విడ్లా చిక్కటి లిక్విడ్లో తయారవుతుంది. దానికి తగిన నీళ్లు పోసుకుని మనం ఈ లిక్విడ్ మొత్తాన్ని బాగా కలిపేసుకుని ఒక బాటిల్లోకి వేసేసుకోవాలి. ఒక పెద్ద బాటిల్ ఏదన్నా తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత మీకు అవసరమైనంత వరకు వేరే ఖాళీ అయిపోయిన హ్యాండ్ వాష్ బాటిల్స్ అవి ఉంటాయి కదండి, దాంట్లో వేసుకుని మీకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. నేను ఇలా వేసుకున్న తర్వాత ఖాళీ అయిపోయిన లిక్విడ్ బాటిల్ క్యాప్ ఒకటి పెట్టుకుని నేను లిక్విడ్ని కావాల్సినప్పుడు ఇలా యూస్ చేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇలా లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. చక్కగా జిడ్డు అనేది చాలా బాగా పోతుందండి. మన కౌంటర్ టాప్ కానీ, సింక్ కానీ, గ్యాస్ స్టవ్ కానీ ఇవన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ కూడా జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, అలాంటి వాటిని కూడా ఒక డ్రాప్ ఈ లిక్విడ్ వేసుకుని చక్కగా టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసుకుంటే చక్కగా మెరుస్తూ చాలా క్లీన్ అయిపోతాయి. నా దగ్గర ఖాళీ లిక్విడ్ బాటిల్స్ ఉన్నాయి, హ్యాండ్ వాష్ బాటిల్స్ అవిను. వాటిలో ఈ లిక్విడ్ని వేసేసుకుని బాత్రూమ్స్లోను సింక్స్ దగ్గర పెట్టేసుకుంటాను ఇలా. తర్వాత మనకి అవసరమైనప్పుడు ఒక 2-3 డ్రాప్స్ వేసుకుని క్లీన్ చేసేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. జిడ్డు అనేది ఉండదు, చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మీరే చూడండి కావాలంటే ఈ వీడియోలో ఒకసారి మీరు తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది మనకి ఈ లిక్విడ్ అనేది. నేను సింకు ఇవన్నీ కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసేసుకుంటాను. నైట్ మనం సింక్ క్లీన్ చేసిన తర్వాత ఒక 4-5 డ్రాప్స్ ఈ సింక్లోను చుట్టూ వేసేసి వదిలేస్తే బొద్దింకలు కూడా రావండి ఈ లిక్విడ్ వాసనకి. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.